హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తులసి గురించి మాట్లాడుకుందామండి. ఆమె పుట్టిన తేదీ 1967 సెప్టెంబర్ 28న జన్మించారు. వీరి తల్లిగారిది తాడేపల్లిగూడెం. అయితే వీరు చెన్నైలో సెటిల్ అయ్యారు. ఈమె భర్త పేరు శివమణి, కన్నడ డైరెక్టర్. కొడుకు పేరు సాయి. తులసి తల్లి స్నేహితులు సినీ నటి అంజలీదేవి, సినీ నటి సావిత్రి. వీళ్ళ ముగ్గురు మంచి స్నేహితులు అంటండి. అలాగే తులసి తాతగారు ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారి ఇంటికి వెళ్ళేవారంటండి. ఇందిరాగాంధీ గారు వీళ్ళ తాతగారు సలహాలు అప్పుడప్పుడు తీసుకునేవారంటండి. తులసి నటించిన కొన్ని సినిమాలు చెప్పుకుందామండి. ఆమె నెల్ల పిల్లగా ఉన్నప్పుడే భార్య అనే సినిమాలో రాజబాబు కొడుకుగా నటింపజేశారంటండి. ఉయ్యాల్లో వేస్తారంట, బాబుగా నటించింది చంటి పిల్లప్పుడు. తర్వాత 1978లో సీతామహాలక్ష్మిలో అబ్బాయిగా నటించిందండి. ఆ సినిమా సిల్వర్ జూబ్లీ చేసుకుంది. సినిమా అయిపోయాక ఆ డైరెక్టరు తులసికి ఒక బంగారపు ఉంగరం కొనిచ్చారంటండి. తులసి మీద పాటలు ఉంటాయండి. పదే పదే పాడుతున్నా పాడిన పాటే, ఇంకోటి ఏ పాటనే పాడను బ్రతుకే పాటైన పసివాడను అనే పాటలు తులసి మీద ఉంటాయండి. ఇంకా సీతామహాలక్ష్మిలో పాటలన్నీ సూపర్ డూపర్ హిట్ అండి. చంద్రమోహను, తాళ్ళూరు రామేశ్వరి హీరో హీరోయిన్లు. అందులో అబ్బాయిగా నటించింది తులసి. తర్వాత శంకరాభరణం 1979లో, అందులో కూడా తులసిరామ్గా నటించింది అబ్బాయిగా. ఆ సినిమా కూడా మంచి పేరు వచ్చిందండి. సోమయాజులు గారు, రాజ్యలక్ష్మి, చంద్రమోహన్ అందులో కూడా అది సూపర్ డూపర్ హిట్. పాటలన్నీ బాగుంటాయండి. ఆమె ఫస్ట్ హీరోయిన్గా నటించింది ముద్దమందారం, జంధ్యాల గారి దర్శకత్వంలో హీరోయిన్గా నటించింది. ఆమె నటించిన కొన్ని చిత్రాలు చెప్పుకుందామండి. 1982 నాలుగు స్తంభాల ఆట, 1982 శుభలేఖ, 1984 ప్రేమించు పెళ్ళాడు, తర్వాత కన్నయ్య కిట్టయ్య, సీతామహాలక్ష్మి, చిల్లర కొట్టు చిట్టమ్మ 1979లో నటించిందండి. చిల్లర కొట్టు చిట్టమ్మ. కలియుగ రావణాసురుడు, న్యాయం కావాలి, శుభలేఖ, నాలుగు స్తంభాల ఆట, నెలవంక, డిస్కో కింగు. డిస్కో కింగు బాలకృష్ణతో హీరోయిన్గా చేసిందండి. 1986 పూజకు పనికిరాని పువ్వు, ఇద్దరమ్మాయిలతో, జులై, మిస్టర్ పర్ఫెక్ట్, డార్లింగు, శ్రీమంతుడు, శివం భజే, ఇంకా చాలా సినిమాలే ఉన్నాయండి తులసి. ఈమె 300 పైగానే చిత్రాల్లో నటించారు. ఆమె తెలుగు, కన్నడ, తమిళం, మలయాళంలో నటించారండి. ఈమె 2 నంది అవార్డులు తీసుకున్నారు. ఒక ఫిలింఫేర్ అవార్డు గెలుచుకున్నారండి. ఈమె తమిళంలో మంచి పేరు అంటండి తులసికి. తులసి చిన్నప్పుడు అబ్బాయిగా, తర్వాత చెల్లెలుగా, అత్తగా, అమ్మగా ఇన్ని పాత్రల్లో నటించిందండి ఆవిడ. 300 చిత్రాల పైన నటించారు. ఇవండి తులసి గురించి నాకు తెలిసినవి. ఏమన్నా తప్పులు మాట్లాడి ఉంటే నన్ను క్షమించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.